ఎట్టకేలకు ఢిల్లీ జట్టు రెండో విజయం సాధించింది. లక్నోతో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానానికి చేరుకుంది. ఈ క్రమంలో బెంగళూరు జట్టు చివరి స్థానంలో స్థిరపడింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు లక్నో సూపర్ జైంట్స్ పై తొలి విజయం సాధించింది. ప్రస్తుత సీజన్లోని ఇరవై ఆరవ మ్యాచ్లో ఆ జట్టు ఆరు వికెట్ల తేడాతో సూపర్ జైంట్స్ ను ఓడించింది. రెండు వరుస పరాజయాల తర్వాత ఢిల్లీకి ఇది తొలి విజయం కాగా లక్నో మూడు వరుస విజయాల తర్వాత ఓటమి పాలైంది. శుక్రవారం లక్నోలో నూట అరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని ఢిల్లీ పద్దెనిమిది పాయింట్ ఒకటి ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి సాధించింది. అంతకుముందు లక్నో సొంత మైదానం ఎకానా స్టేడియంలో టాస్ గెలిచి బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట అరవై ఏడు పరుగులు చేసింది. డీసీ తరఫున అరంగేట్రం చేసిన జాక్ ఫ్రేజర్ మాగర్క్ ముప్పై ఐదు బంతుల్లో యాభై ఐదు పరుగులతో అర్ధ సెంచరీ సాధించగా కెప్టెన్ రిషబ్ పంత్ నలభై ఒకటి పరుగులు చేశాడు. రవి బిష్నోయ్కి రెండు వికెట్లు దక్కాయి. లక్నో తన సొంత మైదానంలో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. దీంతో ఆ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట అరవై ఏడు పరుగులు చేసింది. జట్టులోని ఆయుష్ బదోని ముప్పై ఒకటి బంతుల్లో ఫిఫ్టీ సాధించాడు. అతను కూడా ఎనిమిదవ వికెట్ కు అర్షద్ ఖాన్ తో కలిసి డెబ్బై మూడు పరుగులు జోడించాడు. కెప్టెన్ కేఎల్ రాహుల్ ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. కుల్దీప్ యాదవ్ ఇరవై పరుగులిచ్చి మూడు వికెట్లు తీశాడు. ఖలీల్ అహ్మద్ రెండు వికెట్లు తీశాడు.